నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Narayani sari showroom, K P H B metro station. మీరు లాస్ట్ ఇచ్చిన వీడియో మనకి థౌజండ్ రూపీస్ బిలోలోనే ఫ్యాన్సీ శారీస్ అంటే ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో చాలా అసలు. ఎందుకంటే డిఫరెన్స్ ఫైవ్ హండ్రెడ్ పైన కనిపిస్తోంది. నేను ప్రతి చీర చూసినప్పుడు వాళ్ళన్నీ కూడా హోల్సేల్లోనే ఇస్తున్నారు. ఈసారి కూడా చాలా బాగున్నాయి, మంచి శారీస్. ఇక తినబోతు రుచి ఎందుకు అన్నట్టు మీరు వీడియో చూడాల్సిందే, స్కిప్ మాత్రం చేయకండి. మీకు బెస్ట్ శారీస్ని నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు అనుకున్న బడ్జెట్లోనూ ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు మాత్రం చూసేయండి.
శ్రీనారాయణ శారీ షోరూమ్ నుంచి ఫస్ట్ మనం చూసే శారీ ప్యూర్ విదర్భ టస్సర్ హ్యాండ్లూమ్ శారీ అండి. దీనికి ఏంటంటే హ్యాండ్ వర్క్ చేశారు, పిచ్వాయ్ ప్రింట్ స్టైల్లో ఇచ్చి ఆ ప్రింట్ అంతా కూడా కాంతా వర్క్ స్టైల్ ఇచ్చారు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది, విదర్భ బోర్డర్ తోటి ఉన్న టస్సర్ పట్టు శారీ. ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చి వీరి దగ్గర ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. వర్క్ లేకుండానే ఓన్లీ విదర్భ బోర్డర్తో వచ్చినవే ఎయిట్ థౌజండ్ వరకు ఉన్నాయండి. వీరి దగ్గర ఏంటంటే వాటికి మళ్ళీ కాంతా వర్క్ స్టైల్లో వచ్చాయి. చాలా బాగున్నాయి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ప్యూర్ వెరైటీకి విషయానికి వచ్చేటప్పటికి నారాయణిలో మనం చూసుకోక్కర్లేదండి, చాలా బాగుంటాయి. నేను ఎక్కువ పర్చేజ్ చేస్తూ ఉంటాను. బ్లౌజ్ ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుంది. ఇవి ఎక్కువగా నార్త్ సైడ్ అంటే ఉత్తరాది వైపు హై అఫీషియల్స్ బాగా కడుతూ ఉంటారు. పొలిటికల్ లీడర్స్ లేడీస్ ఉంటే వారు బాగా కడుతూ ఉంటారు. ఈ ఫ్యాబ్రిక్ నేను నా దగ్గర ఒక మూడు చీరలు ఉన్నాయండి. ఇప్పటివరకు మీరు కొనకపోతే నేను చెప్తున్నాను ఏమనుకోద్దు. చాలా మంచి ఫ్యాబ్రిక్. ఎలా ఉంటుందంటే కట్టుకుంటే చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాం. ఒక శారీ కట్టుకుంటే లుక్ వైజ్గా చూసుకున్నప్పుడు చాలా డిగ్నిఫైడ్ లుక్లో ఉంటుంది, ప్లస్ కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఇవి మీకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి. కలంకారీ డిజైన్ తోటి వచ్చింది. బార్డర్ టెంపుల్ బార్డర్లా వచ్చి, విదర్భ బార్డర్ అంటే బార్డర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, అంటే శారీ అంతా కూడా వీవింగ్ చేస్తారు. Vidarbha tussar handloom sari with hand work తోటి వచ్చిందండి. ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది. ఇందులో కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి పర్చేజ్ చేసుకోవచ్చు. బ్లౌజు మీకు కాంట్రాస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఈరోజు వీడియోలో అన్నీ కూడా మనం ప్యూర్ వెరైటీ చూస్తున్నాం. డిజైన్ కూడా చాలా బాగుంది. క్రీపర్ డిజైన్ స్టైల్లో ఇచ్చారు. మళ్ళీ చీర అంతా కూడా కాంతా వర్క్ చేశారు. పళ్ళులో కూడా కాంతా వర్క్ వచ్చింది. బార్డర్ వచ్చి ఏంటంటే వీవింగ్ బార్డర్.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ విదర్భ బోర్డర్ తోటి వచ్చాయి. చాలా బాగున్నాయి. విదర్భ శారీస్ అంటారు, కానీ టస్సర్ ఫ్యాబ్రిక్ మీద ఈ డిజైన్ చేయటం జరుగుతుంది. ఇది పళ్ళు దగ్గర చాలా బాగా ఇచ్చారు. లోపల ఏంటంటే మనకి బార్డర్ దగ్గర వచ్చింది. చాలా బాగుందండి చీర. Pure handloom sarees with hand work, eight thousand five hundred. Sri Narayani sari showroom వచ్చి కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి దగ్గరే ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ కలర్ చాలా బాగుంది, మంచి బ్లూ వచ్చింది, navy blue colour, green colour. నేనుంటే ఖచ్చితంగా ఒకటి తీసేదానండి, ఎందుకంటే చీరలు అంత బాగున్నాయి. ఇక వచ్చేది సమ్మర్ కాబట్టి మనం చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాం. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాం. ఈ ఫ్యాబ్రిక్లో ఉన్న గొప్పతనమే అది. కొంచెం జూట్లా మిక్స్ అవుతూ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. విదర్భ ఇదైతే చాలా అంటే చాలా బాగుంది శారీ. బార్డర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, మనకి థ్రెడ్ బార్డర్ స్టైల్లో కాకుండా డిఫరెంట్గా వచ్చిందండి. ఇంకా తీసి పక్కన పెట్టచ్చు చీర, చాలా బాగుంది. ప్యూర్ టస్సర్ విదర్భ బార్డర్ తోటి వచ్చాయి. హ్యాండ్ వర్క్ అండి, విత్ హ్యాండ్ వర్క్. ఈ చీర చాలా బాగా నచ్చింది నారాయణ గారు, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. మిడిల్ ఏజ్ వాళ్ళం ఏంటంటే కొంచెం మనం హై నెక్ కానీ యూ నెక్ అలా ఏదైనా డిజైన్ చేసుకుంటే మంచి డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది శారీ. థ్రెడ్ బార్డర్ ఉంది, మళ్ళీ ఇలా ప్లెయిన్ బార్డర్ కూడా ఉంది. మీకు థ్రెడ్ బార్డర్ వద్దనుకుంటే మీరు ఇలా ప్లెయిన్ బార్డర్కి వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ handloom sarees with hand work, hand paint అండి. మొత్తం శారీ మిడిల్ అంతా కూడా హ్యాండ్ పెయింట్. చాలా బాగున్నాయి శారీస్ ఇవి, కొత్త కలెక్షన్. విదర్భ టస్సర్ తక్కువ చేస్తూ ఉంటాం మామూలుగా. నేను వేరే స్టోర్స్కి అది వెళ్ళినప్పుడు కూడా కొన్ని కొన్ని స్టోర్స్లో చేశాను, తక్కువ తీసుకొస్తారు. ఎందుకంటే ఈ చీరలను ఇష్టపడేవారు స్పెషల్గా ఉంటారండి, అంతే. ఇంకా అలా ఇష్టపడేవారు ఏంటంటే వీటి కోసం సెర్చ్ చేస్తూ ఉంటారు. వారికి ఈ వీడియో బాగా ఉపయోగపడగలదని నేను అనుకుంటున్నాను. విదర్భ టస్సర్ మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్, ఇది మళ్ళీ బార్డర్లో మీకు థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి. మిడిల్లో అంతా కూడా చాలా డిఫరెంట్గా డిజైన్ వచ్చింది. Vidarbha tussar pure handloom sarees అండి ఇవన్నీ కూడా విత్ హ్యాండ్ వర్క్ తోటి వచ్చాయి. ఎంత వర్క్ ఉందో చూడండి శారీ అంతా కూడా. మిడిల్లో కలంకారీ క్రీపర్ డిజైన్, అలాగే కలంకారీ నెమలి డిజైన్ అలా ఇచ్చారు. మొత్తం వర్క్ చేశారు దానికి. మన్నకం కూడా బాగుంటుంది చీర. మీరు జాగ్రత్తగా కట్టుకొని జాగ్రత్తగా వాష్ అది చేసుకోగలిగితే, ఫస్ట్ మాత్రం డ్రై వాష్ చేయించాలి. ఇది కూడా చాలా బాగుందండి. మిడిల్లో వర్క్ చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
అన్ని శారీస్ బాగున్నాయి. అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. మీరు స్టోర్ని విజిట్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు నేను చెప్పినట్టు మీకు ఫ్యాబ్రిక్ ఉందా లేదా అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే కొంతమందికి డౌట్స్ వస్తూ ఉంటాయి, అరే మీరు చూడకుండా ఎలా చెప్తారని. నేను త్రీ ఇయర్స్లో చూడని ఫ్యాబ్రిక్ లేదండి, ఆల్మోస్ట్ అన్నీ కూడా. అదే నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు. ప్రమోషన్లకు ఏదో వెళ్ళాం వచ్చాం అన్నట్టు కాకుండా అక్కడికి వెళ్ళినప్పుడు ప్రతి ఫ్యాబ్రిక్ తెలుసుకుంటానండి. అందువలన నేను సులువుగా చెప్పగలుగుతున్నాను. ఇక మీరు కూడా షాప్కి వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది. మనం నెక్స్ట్ వీడియోకి వెళ్దామండి. నెక్స్ట్ వీడియో వచ్చి ప్యూర్ టస్సర్ కోటా శారీస్, బార్డర్లెస్ వచ్చాయండి. ప్యూర్ టస్సర్ కోటాలో బార్డర్ లేకుండా వచ్చాయి. కొన్ని బార్డర్ ఉన్నాయి, కొన్ని బార్డర్ లేకుండా వచ్చాయి. చూస్తుంటే ఎలా ఉందంటే మనకి ప్యూర్ సిల్క్ శారీలా ఉంది, కానీ ఇది ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ టస్సర్ కోట. టస్సరు కోట రెండు మిక్స్ అయిన ఫ్యాబ్రిక్ విత్ హ్యాండ్ పెయింట్లో వస్తాయండి. చాలా బాగున్నాయి. ఇవి ప్రైస్ వచ్చి ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఆ రేంజ్ వరకు ఉన్నాయి. అన్నీ కూడా హోల్సేల్, మొత్తం మీరు ఏదైనా తీసుకోండి wholesale. Sorry five thousand nine eighty. Blouse కూడా అలా వస్తుంది. టస్సర్ ఇష్టపడే వారికి కోటా కూడా మిక్స్ అవుతుంది కాబట్టి రెండు ఫ్యాబ్రిక్స్ ఇష్టపడతారు. అటువంటి వారికి చీరలు చాలా బాగుంటాయండి. ఇవి వితౌట్ బార్డర్ తోటి వచ్చాయి, borderless five thousand nine eighty వరకు ఉన్నాయి. ఇది మంచి యాష్ కలర్, డిజైన్ కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బార్డర్లెస్, వితౌట్ బార్డర్ తోటి వచ్చాయి. Pure tussar Kota saris five thousand nine eighty వరకు ఉన్నాయి. చూస్తుంటేనే అర్థమవుతుందండి, చాలా అంటే చాలా బాగున్నాయి. లెంత్ విడ్త్ కూడా చాలా బాగున్నాయి, అంటే ఎంత హైట్ ఉన్నా కూడా చాలా బాగుంటాయి. అలాగే శ్రీనారాయణ శారీ షోరూమ్ వారు మధ్యన ఏదో వెండర్ ద్వారా అలా కాదు, డైరెక్ట్ వీవర్ ఎక్కడైతే తయారవుతాయో అక్కడి నుంచి వారు తీసుకురావడమే జరుగుతుంది. ఇదైతే మాటలు లేవండి. కలర్ బ్లూ, ఆ బ్లూకి ఆ ఫ్లోరల్ ప్రింట్ అది సూపర్గా ఉందండి శారీ. కళ్ళు మూసుకుని తీసుకొచ్చి అంత బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Pure tussar Kota borderless saris five thousand nine eighty వరకు ఉన్నాయి. ఇంక ఇదైతే మాటలు లేవండి, ఇది ఇంకా బాగుంది. డిజైనర్ శారీలా ఉంది, చాలా బాగుంది, చాలా బాగున్నాయండి. మనం మామూలుగా ఈ డిజైన్స్ అన్నీ కూడా ప్యూర్ సిల్క్లో చూస్తాం. టస్సర్లో వేరే బార్డర్ ఖచ్చితంగా ఉంటుంది, బార్డర్ లేకుండా వచ్చిందండి టస్సర్ కోటా శారీ. ప్యూర్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ నైన్ ఎయిటీ వరకు ఉన్నాయి.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది శారీ. అంటే ఇది కొంచెం మనం డిజైన్ బట్టి చూసుకోవాలండి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే బార్డర్ తోటి వచ్చాయి, విత్ బార్డర్ తోటి pure tussar Kota with Kanchi border. మిడిల్లో ఇదంతా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. పైన వచ్చేటప్పటికి ఫైవ్ ఇంచెస్ బార్డర్. ఇవి కూడా చాలా బాగున్నాయి నారాయణ రెడ్డి గారు, సూపర్ అండి శారీస్. ఇది ప్రైస్ వచ్చి సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉంది. ప్యూర్ టస్సర్ కోట విత్ బార్డర్ తోటి వచ్చాయి. మిడిల్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది, కంచి బార్డర్. ఆ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో ఎలా తెలుస్తుంది చూడండి. మనకి ప్యూర్ మణికోట ప మనం పట్టు చూసాం, మణిపురి కోట పట్టు సేమ్ అలా ఉంది. చాలా అందంగా ఉందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. అంటే ట్రెడిషనల్ లుక్లోనూ ఉంది, అటు మళ్ళీ మీకు ఫ్యాన్సీ లుక్లో రెండు రకాలు వచ్చాయి. బార్డర్లెస్ ఇంత ముందు చూసాం కదా, అవి ఫైవ్ థౌజండ్ నైన్ ఎయిటీ ఉంటే ఈ కంచి బార్డర్తో ఉన్నవి మాత్రం మీకు సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి. ఇంక ఈ చీర అయితే మాటలు లేవండి. డార్క్ కలర్ ఇష్టపడేవారు మీరు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు, అంత బాగుంది. మిడిల్ కలర్ బ్లాక్ అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను నేను, ఒకసారి మీరు వారిని అడగండి. సారీ, డార్క్ గ్రీన్, నాచు గ్రీన్, బ్లాక్ కాదు. దీనికి రెడ్ కలర్ బార్డర్. పట్టు చీరలా ఉన్నాయండి, మనకి కలంకారీ పట్టు చీరలు ఉంటాయి కదా అలా ఉన్నాయి. సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. కొత్త కలెక్షన్ అంతా కూడా, అంటే మనకి ఏదైనా స్పెషల్ శారీ వచ్చిందంటే ఖచ్చితంగా నాగశ్రీ డైరీస్కి వారు షూట్కి ఇస్తారు. మన సబ్స్క్రైబర్లు ఎప్పుడు కూడా కొత్తదనాన్ని కోరుకుంటారు కాబట్టి. చాలా బాగుంది మేడం ఈ చీర కూడా, కలర్ చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. నెక్స్ట్ ఇంక మాటలు లేవండి, ఈ పింక్ షేడ్లో ఇది కూడా చాలా బాగుంది. Pure tussar Kota saris with border తోటి, అంటే కంచి బార్డర్ తోటి ఉన్నాయి. మిడిల్లో డిజిటల్ ప్రింట్, పైన ఫైవ్ ఇంచెస్ బార్డర్, కిందకు వచ్చేటప్పటికి బిగ్ బార్డర్. పూర్తిగా ట్రెడిషనల్ లుక్. అంటే మీకు పెళ్లి కూతురు, కాబోయే పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే మిడిల్ ఏజ్ ఒక సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా చాలా హాయిగా కట్టేయచ్చండి. ఆ తర్వాత కూడా కట్టచ్చు, ఎందుకంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి. పట్టు చీర ప్లేస్లో ఈ చీర కట్టుకోవచ్చు. Six thousand seven hundred complete light weight sari, pure tussar Kota. Borderless వచ్చి డిజిటల్ ప్రింట్స్ తోటి ఉన్నవైతే ఫైవ్ థౌజండ్ నైన్ ఎయిటీ ఉన్నాయి. ఇవి బార్డర్ వచ్చినవైతే సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. చాలా బాగున్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. చాలా ఎక్కువ కలెక్షన్ ఉందండి. మనకి ఏదో నాలుగు చీరలే ఉన్నాయి అయిపోతాయి అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువ కలెక్షన్ స్టోర్ కాబట్టి. వీళ్ళ స్టోర్లో రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మీకు థర్టీ థౌజండ్ వరకు దొరుకుతాయి. అన్నీ కూడా ప్యూర్, చాలా బాగుంటాయండి. ప్యూర్లో అయితే ఇంక మళ్ళీ తిరిగి చూసుకోక్కర్లేదు. ప్లస్ ఇంకొక మనకి యూజ్ అయ్యే పాయింట్ ఏంటంటే హోల్సేల్ ధరలో ఇవ్వడం. ఏ చీర అయినా కూడా హోల్సేల్ ధరలో మనకి ఇస్తున్నారు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. పద్మావతి సారీ పద్మావతి గారు అంటున్నా, నారాయణ రెడ్డి గారు, ఈ చీర అయితే మాటలు లేవండి, చాలా బాగుంది. మిడిల్ ఆ మిల్క్ వైట్ కలర్, దానికి మనకి బార్డర్ వచ్చి చాలా అందంగా వచ్చింది border, violet colour border, beautiful sari. ఇంకా మాటలు లేవంతే, అంత బాగుంది చీర. కంచి బార్డర్, కంచి పళ్ళు, ప్లెయిన్ కలర్లో బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. టస్సర్ కోట కంచి బార్డర్తో ఉన్న శారీస్, ప్యూర్ టస్సర్ కోట హ్యాండ్లూమ్. ఇవి మీకు సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. టస్సర్ హ్యాండ్లూమ్ శారీస్ని మనం చూడబోతున్నాం. ఆ తర్వాత మీకు టస్సర్ కోట చూడబోతున్నాం. ఇంకా చాలా ఉన్నాయి ప్యూర్ టస్సర్ కోట శారీస్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఉన్న కలర్ కూడా చాలా బాగుంది. Pure tussar Kota sari with digital ప్రింట్తో పాటు కంచి బోర్డర్, కంచి పళ్ళు. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ వస్తుంది, ప్లస్ హోల్సేల్ ధర. శ్రీనారాయణి శారీ షోరూమ్ కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి పక్కనే ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ మనం చూసే శారీస్ వచ్చి ఈ saris pure handloom tussar saris with digital print స్టైల్లో, హ్యాండ్ పెయింట్ స్టైల్లో అలా వచ్చాయి. ఫ్యాబ్రిక్ కూడా మీకు తెలుస్తుంది కదా, ప్యూర్ టస్సర్ అండి. అక్కడ క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుంది. విత్ సిల్క్ మార్క్ తోటి వచ్చిన శారీస్ ఇవి సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. విత్ హ్యాండ్ పెయింట్ తోటి వచ్చాయి, చాలా బాగున్నాయి with silk mark. Pure tussar handloom saris. మామూలు మనం రెగ్యులర్గా టస్సర్ కడుతూ ఉంటాం కదా, ఇలా డిజిటల్ ప్రింట్స్ వచ్చి హ్యాండ్ పెయింట్స్ వచ్చి ఆ శారీస్ ఇవి. ఇవి విత్ సిల్క్ మార్క్ తోటి వస్తున్నాయండి. సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఒకసారి స్టోర్ వారిని అడిగి ఫైనల్ చేసుకుని తీసుకోవచ్చు. శ్రీనారాయణ శారీ షోరూంలో నేను ప్యూర్కి వచ్చి చాలా తీసుకున్నానండి. చాలా బాగుంటున్నాయి కూడా. మంచి వెరైటీ ప్లస్ హోల్సేల్లో ఇస్తున్నారు వారు. కలర్స్ చూసుకోండి, మీకు నచ్చిన శారీని మీరు పిక్ తీసి పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇంక ఈ చీర అయితే చాలా చాలా బాగుంది, మాటలు లేవు, చాలా బాగున్నాయి. Pure handloom tussar saris six thousand seven hundred వరకు ఉన్నాయి.
డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి అవకాశం ఉన్నవారు, ఎందుకంటే ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. ప్లస్ నేను చెప్తున్నట్టు ఆ ఫ్యాబ్రిక్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకుంటే నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. కానీ నేను చెప్పాను అంటే ఖచ్చితంగా అది అలా ఉంటేనే చెప్తానండి, లేదు అంటే మాత్రం నేను పొరపాటును కూడా నేను చెప్పను. ఎందుకంటే మీతో పాటు నేను పర్చేజ్ చేస్తాను కాబట్టి అది అక్కడ బాగుంది అని అనుకుంటే బాగుందనే చెప్తాను. ఇది కూడా చాలా బాగుందండి, మామూలుగా లేదు అసలు. ఆ ఎల్లో కలర్ మంచి ఎల్లో, డిఫరెంట్ కలర్, మేతి గింజ కలర్లో వచ్చింది. హ్యాండ్స్ కూడా హ్యాండ్ పెయింట్ చిన్నగా ఫ్లవర్లా వచ్చింది. మీరు ఏదైనా దాన్ని మగ్గం వర్క్లా చేస్తే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చింది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ఇవి శారీస్. ఇప్పుడు pure handloom tussar saris six thousand seven hundred వరకు ఉన్నాయి. మామూలుగా లేదండి, ఇంగ్లీష్ కలర్, మనకి సపోటా కలర్ అంటారు కదా, అలా వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. రెండు వైపులా మనకి జరీ బోర్డర్ స్టైల్లో మనకి టస్సర్ రెగ్యులర్గా వస్తుంది కదా, ట్రెడిషనల్ టస్సర్ శారీ, ఆ లుక్లో వచ్చి దాని మీద హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చింది. ఇప్పుడు నేను చెప్పింది ఇలా హ్యాండ్స్ కండి, బ్లౌజ్ ఉంది కదా గ్రీన్ బ్లౌజ్, ఆ హ్యాండ్స్కున్న ఫ్లోరల్కి మీరు ఏదైనా మగ్గం వర్క్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే సింపుల్గా మొత్తం బ్లౌజ్ కాకుండా. ఈ ఫ్లోరల్ ప్రింట్లు మాత్రం చాలా బాగున్నాయండి శారీస్. మొత్తం అన్నీ కూడా బాగున్నాయి. విదర్భ టస్సర్ కానీ, లేదంటే టస్సర్ కోటా శారీస్, అలాగే ఇప్పుడు చూస్తున్న ప్యూర్ టస్సర్ శారీస్, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్, మొత్తం హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. మీరు ప్యూర్ టస్సర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నవారైతే కనుక మీరు నా సజెషన్ ఏంటంటే ఒక్కసారి శ్రీనారాయణి శారీ షోరూమ్ని విజిట్ చేయండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. మిడిల్లో అసలు ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, with silk mark, silk mark తోటి మీకు ఆ టస్సర్ శారీస్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దామండి. నెక్స్ట్ కూడా ఏంటంటే సేమ్ టస్సర్ శారీస్, ఇవి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. కాకపోతే మనకి చెక్స్ స్టైల్లో వస్తాయి, కలంకారీ స్టైలు, అలాగే Kalamkari blouse. Six thousand seven hundred. మామూలుగానే టస్సర్ బ్లౌజు చాలామంది ఇష్టంగా బయట కొంటున్నారు, తీసుకుని దానికి వర్క్ చేసుకుని అలా వేస్తున్నారు. కానీ ఇక్కడ మనకి శారీలోనే చాలా చక్కగా డిజైనర్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. సో ఈ బ్లౌజ్ మీరు కనుక అలా హ్యాండ్ వర్క్లా చేసుకుంటే తర్వాత మీరు ఇంకా వేరే శారీస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక రకంగా టస్సర్ బ్లౌజ్ మీకు ఫ్రీ వచ్చినట్టు అనుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. అందుకే చీరకి డిఫరెంట్గా ఇచ్చారు బ్లౌజ్. ఆ బ్లౌజ్ను మళ్ళీ మీరు ఇంకా దేని మీదైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఎప్పట్లాగే నా favourite colour yellow, super sari అండి. నెక్స్ట్ కలర్ Pure handloom tussar saris same cost అండి. బ్లౌజ్ మారింది లేకపోతే చెక్స్ వచ్చాయి మళ్ళీ డిఫరెన్స్ ఉంది ప్రైస్ అని అనుకోవాల్సిన అవసరం లేదు, అదే ధరకు వస్తాయి సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఈరోజు వీడియోలో చూపించిన ప్రతి శారీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషనే చాలా బాగుంది. పిస్తా గ్రీన్ స్టైల్లో వచ్చింది, దానికి రాయల్ బ్లూ, మాటలు లేవంతే, అంత బాగుంది చీర. అంటే లైట్ అండ్ డార్క్ షేడ్స్లో వచ్చింది కదా, బాగుంటుందండి, ఎవరికైనా బాగుంటుంది, ఏ కలర్ ఉన్న వారికైనా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇవి మళ్ళీ మనం డైరెక్ట్ ఫంక్షన్ కట్టుకుని వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్స్ కదా, ఇవన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి మీకు రావడం జరుగుతుంది. అంటే మంచి క్వాలిటీ అనమాట. ఇక క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ ఉండదు. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. ఈ చీరలు చెక్స్ తోటి వచ్చి వీటికి హైలైట్ ఏంటంటే ఆ కలంకారీ స్టైల్లో బ్లౌజ్. ఈ వైట్ అయితే మాటలు లేవండి, చాలా బాగుంది వైట్. ఎందుకంటే ట్రెడిషనల్ లుక్లో ఉంది. మనం ఏదైనా ఈవినింగ్ ఫంక్షన్స్కి సింపుల్ కట్టుకుని పర్ల్స్ లాంటివి వేసుకున్నా చాలు, ముత్యాలు లాంటివి వేసుకుంటే సరిపోతుందండి. లేదంటే ఈ కలర్లో ఏదైనా బీడ్స్ వేసుకున్నా రిచ్ లుక్ ఇచ్చేస్తుంది శారీ. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, కొంచెం డార్క్ అయినా కానీ కలర్ కాంబినేషన్ బాగుంది. ఈ చీరలు సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. శ్రీనారాయణి శారీ షోరూమ్ వచ్చి కేపీహెచ్పి మెట్రో స్టేషన్కి పక్కనే ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఈ చీరలు ఇప్పుడు మనం చూస్తున్న చీరలు బ్లౌజులు చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. అంటే మల్టిపుల్గా మనకు అన్నింటికీ యూజ్ అయ్యేలాగా, ఓన్లీ ఈ శారీస్కే కాకుండా కొన్ని కొన్ని బ్లౌజులు చూడండి మనం ఆ చీరకు మాత్రమే కట్టగలం. కానీ ఇప్పుడు చూస్తున్న చీరల బ్లౌజ్ మాత్రం చాలా చీరలకు మనం యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. డార్క్ అయితే చాలా బాగున్నాయండి, లైట్ కంటే కూడా డార్క్ చాలా బాగున్నాయి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, వన్ మీటర్కి పైగా పళ్ళు వచ్చి హ్యాండ్ పెయింట్ వస్తుంది. శారీ అంతా చెక్స్ వస్తుంది. బ్లౌజ్ కలంకారీ బ్లౌజ్తో డిఫరెంట్గా వచ్చింది శారీ. ఈ కలర్ కూడా చాలా బాగుంది. నా దగ్గర ఈ కలర్ ఉండేదండి, ఇప్పుడు కాదు నేను చెప్పేది, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ రాజమండ్రి బొమ్మన షోరూంలో తీసుకున్నాను. అప్పుడు రాజమండ్రిలో బొమ్మన అంటే అబ్బో చాలా గొప్ప షాప్ కింద లెక్క మాకు. అక్కడ అప్పుడే కట్టేసాం ఈ వెరైటీస్ అన్నీ కూడా. కానీ ఆ తర్వాత మళ్ళీ మారి మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి ఇవన్నీ. ఇప్పుడు కాదండి, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మేము కొంచెం యంగ్గా ఉన్నప్పుడే వచ్చిన శారీస్.
శ్రీనారాయణి శారీ షోరూంలో రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి మొదలయ్యి థర్టీ థౌజండ్ వరకు ఉంటాయండి. నేను ఆల్మోస్ట్ అన్నీ టచ్ చేస్తూనే వస్తున్నాను, అంటే అన్నీ చూపిస్తూనే వస్తున్నాను. లాస్ట్ టైం కూడా థౌజండ్ రూపీస్ బిలోలో శారీస్ అన్నీ కూడా చూపించడానికి గల కారణం ఏంటంటే, నాకు కమెంట్ రూపంలో చాలామంది పెడుతూ ఉంటారు, మీరు కాస్ట్లీ చీరలే చూపిస్తారండి, తక్కువ చీరలు చూపించరు, అమ్మో ఇవి ఛానల్ అంటే కాస్ట్లీ చీరలే, అలా కమెంట్స్ చాలా చూశాను. నాకు అన్నీ చూపించగలనండి, ఇదేమి నేను సేల్ చేయట్లేదు కదా, నేను సేల్ చేస్తే కొన్ని కాస్ట్లీవే మీకు చూపించాను అనుకోవచ్చు.
ఎక్కడ బాగుంటే అక్కడ, అంటే నేను కూడా పర్చేస్ చేస్తాను కాబట్టి నాకు ఇక్కడ ముఖ్యంగా కావాల్సింది ఫ్యాబ్రిక్ బాగుండాలి, ధర కూడా మనకు అనుకూలంగా రావాలి. ఈ రెండు నేను దృష్టిలో పెట్టుకునే వీడియో చేస్తాను. మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను. ప్రమోషన్ కదా, పిలిచారు కదా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయి అన్నీ తిరిగేసి అవన్నీ వీడియోలు మీకు అందించేసి మీ నెత్తిన చీరలు రుద్దేసి ఇటువంటి పనులు నేను చేయను. ఎందుకంటే నాకు అంత టైం కూడా లేదు, అంత రిస్క్ కూడా అనవసరం. బాగుంటే ఖచ్చితంగా చూపిస్తాను. ఇప్పుడు శ్రీనారాయణ వాళ్ళు థౌజండ్ లోపల మనకి ఇచ్చారంటే ఎంత బాగున్నాయి, అవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ డిఫరెన్స్ ఖచ్చితంగా ఉందండి ప్రతి చీర కూడా. అలా నాకు వచ్చినప్పుడు నేను తప్పకుండా మీకు అందిస్తాను. మరి ఈ వీడియోలో శారీస్ మీరు చూసారు కదా, మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.